యూఏఈలో అమలు చేసే చట్టాలు వింటే ప్రతి ఒక్కరూ భయపడుతుంటారు. అక్కడి రూల్స్ అంతటి కఠినంగా ఉంటాయి. తాజాగా మహిళల విషయంలో అక్కడి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. చారిత్రాత్మక సంస్కరణకు ముందడుగు వేసింది. అత్యాచారం, వివాహేతర సంబంధాల కేసుల్లో abortion కి అనుమతించింది. ఈ మేరకు యూఏఈ అధికారిక మీడియా సంస్థ the national కథనం వెల్లడించింది. ఒక ఇస్లామిక్ దేశంలో ఇది అతిపెద్ద నిర్ణయంగా పరిగణించబడుతోంది. అయితే ఈ రూల్లో అత్యాచారం, వివాహేతర సంబంధం వల్ల మహిళలు గర్భం దాల్చితే దాన్ని తొలగించుకునేందుకు అనుమతి లభిస్తుంది. అత్యాచార ఘటనను, వివాహేతర సంబంధంలో గర్భం దాల్చిన విషయాన్ని బాధితులు తక్షణమే అధికారులకు తెలియచేయాలి. ఆ తర్వాత నిరూపించే నివేదికను పబ్లిక్ ప్రాసిక్యూషన్ నుంచి తీసుకురావాలని కొత్త రూల్ చెప్తోంది. మహిళల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని 120 రోజుల్లోపు గర్భాన్ని మాత్రమే తొలగించేందుకు అనుమతి కల్పించింది. మహిళ ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదని నిర్ధారించిన తర్వాతే ఈ అంశంపై నిర్ణయం తీసుకోవాలని తెలిపింది. ఈ చట్టానికి కొన్ని రూల్స్ పెట్టింది యూఏఈ ప్రభుత్వం. వారి దేశంలో కనీసం సంవత్సరం నుంచి ఉంటున్న మహిళలకు మాత్రమే ఈ కొత్త నిబంధనలు వర్తించనున్నాయి. ఇలాంటి నేరాలకు పాల్పడితే యూఏఈలో శిక్షిస్తారు. మహిళలకు ఈ నేరాల వల్ల ఎదురయ్యే గర్భధారణ సమస్యను పరిష్కరించేందుకు చట్టాలు కావాలని అక్కడి అధికారులు పేర్కొన్నారు. ఈ నేరాలకు పాల్పడిన వారికి యూఏఈ చట్టం ప్రకారం యావజ్జీవ శిక్ష విధిస్తారు. ఒకవేళ అమ్మాయి 18 ఏళ్లలోపు ఉంటే, దివ్యాంగురాలు అయితే మరణశిక్ష విధిస్తారు. ప్రస్తుతం యూఏఈ ప్రవేశపెట్టిన తీర్మానం అధికార గెజిట్లో ప్రకటించిన తర్వాత అమల్లోకి వస్తుంది. మహిళల హక్కులను ప్రాధాన్యత ఇస్తూ ఛాందసవాద చట్టాలను మార్చే పనిలో యూఏఈ ఉంది. కొత్త చట్టం మహిళల ఆరోగ్యం, సమానత్వానికి ప్రతీకగా నిలవబోతోంది.